క్రీడల అభివృద్ధికి పెద్దపీట వేస్తామని మాజీ జెడ్పీటీసీ సభ్యులు నాగం కుమార్ అన్నారు. చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో సిపిఎల్ క్రికెట్ టోర్నమెంటును స్థానిక నాయకులతో కలిసి ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ క్రీడలపై దృష్టి సారించాలన్నారు. క్రీడల అభివృద్ధికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందన్నారు. క్రీడాకారులకు పండ్లను పంపిణీ చేశారు. క్రీడలకు నాయకులు తమ వంతుగా ఆర్థిక సాయం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎర్రబెల్లి రాజు, మార్త సత్తయ్య, అంజిబాబు, రవీందర్ రెడ్డి, మేకల పరశురాములు, మేకల గణేష్, ధర్మపురి శ్రీనివాస్తో పాటు పెద్ద ఎత్తున క్రీడాకారులు పాల్గొన్నారు.
మస్తు నేను గెలుస్తారు అనుకున్నా దేవుడా.
ఒకసారి అన్న పోతున్నారు.
ఈరోజు చందుర్తి మండలంలోని మూడపల్లి గ్రామంలో ఇక్కడ క్రికెట్ సిపిఎల్ క్రికెట్ టోర్నమెంటు ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ ప్రారంభానికి యువకులంతా దాదాపు పది జట్ల వరకు ఇందులో పాల్గొంటా ఉన్నాయి. మరి పాల్గొన్నటువంటి వారందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, అలాగే ఈ క్రికెట్ నిర్వాహకులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ప్రోత్సాహాన్ని అందించినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి యువకులంతా మరి స్నేహభావంతో ఈ యొక్క ఆటలు నిర్వహించుకోవాలి. గెలుపు ఓటములు అనేటివి సహజంగా ఉంటాయి. మరి స్నేహభావం పెంపొందించడమే కాకుండా మరి శారీరక దృఢత్వాన్ని కూడా ఈ క్రీడలు అనేటివి మరి దోహదపడతాయి. మరి ఈ క్రీడల్లో పాల్గొన్నటువంటి వారందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
ఈరోజు చందుర్తి మండల ప్రీమియం లీగ్ క్రికెట్ టోర్నమెంటు ముడపల్లి గ్రామంలో ప్రారంభించుకోవడం జరిగింది. చందుర్తి మండలంలో ఉన్నటువంటి క్రీడాకారులందరూ వివిధ టీంలో విభజన చేసుకొని వారు ఈసారి మొదటిసారిగా ఈ చందుర్తి మండల ప్రీమియం లీగ్ అనేది ఏర్పాటు చేసుకున్నారు. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా మండల నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ టోర్నమెంటు విజయవంతం కావాలని, గెలుపు ఓటములు సహజం కాబట్టి క్రీడాకారులు క్రీడా స్ఫూర్తితో ఈ క్రీడలను కొనసాగించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నాకు పాల్గొనే అవకాశం కల్పించిన నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మొబైల్కు బానిస కాకుండా యువకులందరూ, ఆర్గనైజర్లందరూ ఒక మంచి చక్కటి ఆలోచన విధానంతో ఈ మండలానికి చెందిన యువకులు భవిష్యత్తులో బాగుండాలి, క్రీడల పట్ల మక్కువ పెంచుకోవాలి. ఈ మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మన మండలం నుంచి క్రీడారంగంలో రావాలి, ప్లేయర్స్ తయారు కావాలని చెప్పి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేయడం నిజంగా అభినందనగా భావిస్తూ, తప్పకుండా ఈ నాలుగైదు రోజులు ఈ కార్యక్రమం జరుగుతున్న నేపథ్యంలో ఎక్కడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనందరం అన్నదమ్ముల్లాగా అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి ప్లేయర్స్ అందరూ ఒక అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండి అక్కడనో ఇక్కడనో చిన్న భేదాభిప్రాయాలు, ఈగోస్ ఏమైనా ఉంటే తప్పకుండా ఈగోస్ తొలగించి క్రీడా నైపుణ్యం మీద పెంపొందించుకోవాలి, క్రీడల పట్ల ఆసక్తి చూపాలని చెప్పి మా అందరి పక్షాన మీ అందరినీ విజ్ఞప్తి చేయడం. తప్పకుండా నాకు కూడా ఒక క్రీడా క్రికెట్ క్రీడ పట్ల మక్కువ ఉంది. ఈ గౌరవ ఎమ్మెల్యే గారి ఆల్సీనన్న గారి చొరవతోటి, రాష్ట్ర ప్రభుత్వ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ అన్న చొరవతోటి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చొరవతోటి మన మండలానికి స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్గా యువకుడే వచ్చాడు కనుక మన మండలానికి తప్పకుండా మినీ స్టేడియం అయ్యే విధంగా ఈ రెండు మూడు సంవత్సరాల కాలంలో మినీ స్టేడియం అయ్యే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి మేమందరం ఆ కార్యక్రమానికి చొరవ తీసుకుంటాం, తప్పకుండా నెరవేరుస్తామని మాటిస్తూ మీ అందరికీ మా అందరి పక్షాన హృదయపూర్వక నమస్కారం తెలుస్తూ, ఖచ్చితంగా మీరందరూ జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మంచి ప్లేయర్స్ కావాలని మా అందరి పక్షాన ఆశ వ్యక్తం చేస్తా ఉన్నాం.